శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. గురు పౌర్ణమి త్వరలో రాబోతున్నది. మన Poojya Nikhilesvarananda Saraswati గురుదేవుల గురించి ఇదివరకు రెండు మూడు వీడియోస్లో తెలుసుకున్నాం. ఈసారి ఆయన జీవితంలోని అతి ముఖ్యమైన ఘట్టాలు, సాధన అనుభవాలు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ విశేషాలు నిఖిలేశ్వరానంద చింతన అనే పుస్తకంలో ఆయన తన జీవిత సంఘర్షణను, సాధనా కాలంలోని అనుభవాలను తెలియజేశారు. గురుదేవుల పుట్టుక, ఆయన విద్యార్హతల గురించి మొదటి వీడియోలోనే తెలుసుకున్నాం. Poojya Nikhilesvarananda Saraswati స్వామివారి గృహస్థనామం నారాయణదత్ శ్రీమాలి అని క్రొత్తగా గురుదేవుల గురించి తెలుసుకుంటున్నవారు గ్రహించాలి. ఆ రోజుల్లోనే ఎంఏ పిహెచ్డి చేసి మంచి జీతంతో ఉద్యోగం చేస్తున్న, ఇండియన్ ఆస్ట్రాలజీ సంఘానికి అధ్యక్షులుగా ఉన్న శ్రీమాలి గారికి ఏదో తెలియని అలజడి మనసులో బయలుదేరింది. మన సనాతన ధర్మాన్ని, మన ఋషులు అందించిన విజ్ఞానాన్ని, జ్యోతిష్యాన్ని, మంత్రతంత్ర సాధనలు సమాజానికి ఉపయోగపడకుండా లుప్తమైపోతున్నాయనే బాధ ఆయనలో రగులుతూ ఉండేది. జ్యోతిష్యంలో కూడా అసలైన రహస్యాలు, విజ్ఞానం మాయమై కొసరు విషయాలు మాత్రమే మిగిలాయా అన్న ప్రశ్న ఆయనకి తలెత్తుతూ ఉండేది. చివరికి అది ఎక్కడికి దారితీసిందంటే మంచి ఆదాయం, సంఘంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఉన్న శ్రీమాలి గారికి అవేమీ రుచించలేదు. జ్యోతిష్యం, మంత్రతంత్ర సాధనలు మూఢనమ్మకాల, పరమ సత్యాల నేనే అన్వేషించి తెలుసుకుంటాను. ఒకవేళ అవి నిజమైతే వాటిని రుజువులతో సహా పరమ సత్యాలని నిరూపిస్తాను. ఒకవేళ అబద్ధమైతే అవి మూఢనమ్మకాలని, పచ్చి మోసమని నేనే ప్రపంచానికి ఢంకా బజాయించి మరీ చాటి చెప్తానని నిశ్చయించుకున్నారు. మరి ఈ అన్వేషణకై ఇల్లు వదిలి అడవులకు, హిమాలయాలకు వెళ్తానంటే ఇంట్లో భార్య, తల్లి, కుటుంబం ఒప్పుకుంటారా, నన్ను వెళ్ళనిస్తారా అని మార్నింగ్ వాక్ చేసి ఇంటికి వెళ్తున్న ఆయనకి అతి పెద్ద సందేహం వచ్చింది. ఈ ఆలోచనల్లో మునిగి ఇంటివైపు వెళ్తున్న ఆయనకి ఏదో బుస కొడుతున్న శబ్దం వినిపించి ఆగారు. చూస్తే ఆయన కాలి కింద ఒక నాగుపాము తోక ఉంది. అది ఆయన అంత ఎత్తు లేచి పడగ విప్పింది. ఆయన అస్సలు చలించలేదు. అప్పుడు ఆ పాము ఒక తపస్వి రూపంలోకి మారింది. ఆ తపస్వి తీక్షణంగా, నారాయణ్, తిండి, కుటుంబ పోషణ కీటకాలు, జంతువులు కూడా చేస్తున్నాయి. ఈ మానవదేహంతో ఈ సమాజానికి, దేశానికి నువ్వు చేయవలసిన సేవ, నీ జీవిత పరమార్థం వేరు. నీది కీటక జన్మ కాదు, కారణ జన్మ.
దురాక్రమణదారుల దాడుల్లో వజ్ర వైడూర్య కనక సంపదల కన్నా ఎంతో అమూల్యమైన విజ్ఞాన సంపద భారతదేశం కోల్పోయింది. జ్యోతిష, మంత్ర, తంత్ర, సాధనా విజ్ఞానం, పాదరస విజ్ఞానం, సిద్ధశక్తుల జ్ఞానం లుప్తమైపోకుండా వెలుగులోకి తేవలసిన బాధ్యత నీ పైన ఉందని గుర్తించు అని ఎలా వచ్చారో అలానే మాయమయ్యారు. ఆ తపస్వి చెప్పిన ప్రతి మాట శ్రీమాలి గారి హృదయాంతరాలలోకి సూటిగా గుచ్చుకున్నాయి. ఆ చురుకు తగిలి స్పృహలోకి వచ్చేసరికి అక్కడ ఎవ్వరూ లేరు. కర్తవ్యం బోధపడినట్టు అనిపించినా దానికోసం కుటుంబాన్ని ఒప్పించడం అతి పెద్ద సవాల్. ఎలా ఈ పద్మ వ్యూహాన్ని ఛేదించాలి అనుకుంటూ ఇంటికి వెళ్ళారు. రెండు మూడు రోజులు మానసిక సంఘర్షణ తర్వాత తన శ్రీమతితో మొదట చర్చిద్దామని తన వద్ద కూర్చున్నారు. కానీ అమాయకంగా ఉన్న తనని చూసేసరికి ఈ వయసులోనే ఈమెకి సుఖ సంతోషాలు, ఈ సౌకర్యాలు దూరం చేయాలా, భర్తతో పిల్లలతో సంతోషంగా ఉండనివ్వకుండా తనకి ఇంత పెద్ద శిక్ష విధించాలని ఆలోచనలో పడ్డారు. ఆమె కదిపేసరికి విషయమంతా చెప్పేశారు. ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోకుంటే భారతదేశానికి, భవిష్యత్తు తరాలకి ద్రోహం చేసిన వాడని అవుతాను భగవతి అని ఉరుముల్లేని పిడుగుల్లాంటి వార్త చెప్పేశారు. అయితే ఆమె భగవతీదేవి కాబట్టి ఆ పిడుగుపాటును తట్టుకుని మీ ఆశయం, మీ లక్ష్య సాధనకు నేను అడ్డు రానని ఆమె అమాయకంగా అంగీకరించేసరికి ఈ వయసులో ఈమెకి ఇంత శిక్ష అవసరమా అని మదనపడిన ముందున్న బృహత్ కర్తవ్యం ఆయన్ని తమాయించుకునేలా చేసింది. ఇంకా తల్లిగారు సులభంగా ఒప్పుకోకపోయినా ఆదిశంకరులు తన తల్లిని ఒప్పించడానికి చేసిన మాయలాంటిది ఒకటి చేసి ఆమె అంగీకారం కూడా పొంది ఇంటి నుంచి బయలుదేరారు. బయలుదేరారే కానీ ఎటు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలన్నా రూట్ మ్యాప్ ఏమీ లేదు ఆయన దగ్గర. కానీ వెళ్తూ ఒకటే బలంగా అనుకున్నారు, ఇంటి సభ్యులతో ఎటువంటి ప్రత్యుత్తరాలు పెట్టుకోకూడదు, అనుకున్నది సాధించే వరకు వెను తిరగకూడదని దృఢంగా నిశ్చయించుకొని దోతల జత ఒక లోట చేతి సంచిలో పెట్టుకుని ఉన్నత ఉద్యోగం, రెండు చేతుల సంపాదన, సుఖవంతమైన జీవితాన్ని, కుటుంబాన్ని వదిలి ముందుకు సాగారు. పట్టుపానుపులపై పడుకునే ఆయన మట్టి నేలపై పడుకుంటూ పంచభక్ష్యాలు వదిలి ఆకలి దప్పులకు లోనవుతూ ఇల్లు వదిలి మూడు నెలలు గడిచిపోయాయి.
జ్యోతిష, మంత్ర, తంత్ర, విజ్ఞాన జిజ్ఞాసని కనీసం పట్టించుకున్న వారు కూడా ఆయనకి తారసపడలేదు. ఎంతోమంది సాధువులను, సన్యాసులను కలిశారు. కానీ ఏ ఒక్కరూ ఆయన తృష్ణని తృప్తిపరచలేకపోయారు. విపరీతమైన నైరాస్యం ముంచుకు వచ్చింది. ఈ నిరాశ నిస్పృహలతో తిరుగాడుతూ గుజరాత్లోని ఒక అటవీ ప్రాంతంలో స్వామి పూర్ణానంద గారిని గురువుగారు కలిశారు. పూర్ణానంద గారు ఒంటిపై కేవలం ఒక్క లంగోటి ధరించి ఉండేవారు. శ్రీమాలి గారు ఆయన వద్ద ఉన్న వారం రోజుల్లో ఆయన ఏనాడు భోజనం చేయడం, నీరు తాగడం వంటివి చూడలేదు. శ్రీమాలి గారేమో తన ఆకలి తీర్చుకోవడం కోసం దగ్గరలోని ఊరు నుండి గోధుమ పిండి భిక్షగా తెచ్చుకొని నీటితో తడుపుకొని ఉండలు ఉండలుగా చేసుకుని స్వీకరిస్తుంటే పూర్ణానంద గారు చూసి నవ్వుకునేవారు. గురువుల వద్ద ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో సొంత పాండిత్యాలు, అహంకారాలు, పనికి మాలిన తర్క కుతర్కాలు, మోసపూరిత అహంకార భావనలు పక్కన పెట్టి సంపూర్ణ శరణాగతితో భక్తి శ్రద్ధలతో సేవిస్తే గాని గురువుల అనుగ్రహం లభించదని పూర్ణానంద స్వామివారు శిష్యుడికి ఉండవలసిన లక్షణాలను తెలియజేశారు. ఆయన గాయత్రి ఉపాసకులు, లెక్కలేనన్ని పురశ్చరణలు చేశారు. ఎక్కువ సమయం మౌనంగా ఉండేవారు. శ్రీమాలి గారు వారం రోజులు ఆయన వద్ద ఉండి సెలవు తీసుకుని దిక్కు తెలియని వైపుగా ప్రయాణం సాగించారు. ఒక అరణ్యంలో ప్రయాణిస్తుండగా తంత్రశాస్త్రంలో నిష్ణాతుడైన మధుసూదన్ బాబా అనే అఘోరిని కలిశారు. ఆయన్ని మొదటిసారి చూడగానే శ్రీమాలి గారు ఏమనుకున్నారో ఆయన రాసుకున్న డైరీలోని విషయాల్ని తెలుసుకుందాం. పొడవాటి జుట్టుతో ప్రకాశవంతమైన ముఖం, చురుకైన కళ్ళు, గొంతు విప్పితే కర్ణ కఠోరం, బూతులు తిడుతూ నగ్నంగా తిరుగుతున్న ఆయన్ని సామాన్యులెవరైనా చూస్తే వెంటనే కొయ్యబారిపోతారు. అసలు అలాంటి వ్యక్తిని చూడడం నాకదే మొదటిసారి. అన్నీ తెగించి వచ్చాను కాబట్టి కొంచెం తమాయించుకుని ఆయన్ని చూశాను. ఎట్టి పరిస్థితుల్లోనూ అతనితో మాట కలపకూడదు, నా దారిని నేను తప్పించుకుని వెళ్ళాలని అనుకున్నాను. కానీ భగవంతుని ప్రణాళిక వేరే ఉంది. ఏదైతే భయం గొలిపేదిగా క్షణకాలం కూడా ఎవరిని భరించడం కష్టం అనుకున్నానో అతనితోనే నన్ను కలిపాడు. అతను నన్ను చూస్తూనే వికృతంగా హడలిపోయేలా నవ్వుతూ, వచ్చావా, మొత్తానికి మంచి నిర్ణయమే తీసుకున్నావు, రా రా, మొత్తానికి అసాధ్యం సాధ్యం కాబోతుంది, నాకు కూడా కొన్ని రోజులు విశ్రాంతి దొరకబోతుంది, పద పద అనుకుంటూ వెళ్తున్నాడు.
ఆయన నాకు దాదాపు నలభై అడుగుల దూరంలో ఉన్నాడు. నాకు అస్సలు ఏమాత్రం ఆయనతో వెళ్ళే ఉద్దేశం లేదు. కానీ ఎంత ప్రయత్నించా వెనక్కి తిరగలేకపోతున్నాను. కాళ్ళు కదలడం లేదు. కొండ చిలువ తను తినేవాటిని హిప్నటైజ్ చేస్తుందని నాకు తెలుసు. నా పరిస్థితి అలాగే అనిపించింది. నేను కదలకపోయేసరికి అతను ఆగి నా వైపే వస్తున్నాడు. నాకు చావు మూడింది అనుకున్నాను. నా కళ్ళల్లో కళ్ళు పెట్టి తదేకంగా చూస్తున్నాడు. నేను చూశాను. ఆ పది క్షణాలు మటుకు నాకు పది యుగాల్లాగా అనిపించాయి. అతను మెల్లగా నన్ను తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అప్పటిదాకా భయపెట్టిన అతని వాలకం, చూపు తర్వాత ఎంతో స్నేహపూరితంగా మారాయి. ఆ అఘోరి వద్దే నేను దాదాపు నాలుగు నెలలు ఉన్నాను. తంత్రశాస్త్రంలో అతను ఎంతో గొప్ప అనుభవం కలిగినవాడు. నేనేమో పసికందు లాంటి వాడిని. నా స్థాయికి తగ్గట్టు సాధనలు నా చేత చేయించారు. ఎదురు తిరిగిన వాళ్ళని మట్టి కరిపించడం, హాని చేసేవారికి రక్తం కక్కించడం, దారిలో ఎదురయ్యే విషసర్పాలను ఉండలా చుట్టేసి విసిరిపారేయడం వంటి చిన్న చితకవి ఎన్నో నేర్పించాడు. ఆయన వద్ద ఉన్న సమయంలో బాబా ఆయన చేతులతో ఎప్పుడూ రొట్టెలు చేసుకోవడం నేను చూడలేదు. ఆయన పర్ణశాలలోని వంటగదిలో ఒకసారి చూశాను. ఏవో అదృశ్య హస్తాలు గోధుమ పిండి కలపటం, రొట్టెలు చేసే ఆ కనపడిన హస్తాలే మళ్ళీ వాటిని పెనం పైన వేసి కాల్చి పళ్ళెంలో వడ్డించడం, ఇవన్నీ చూశా. నేను ఇది చూసి ఆశ్చర్యపోతుండగా బాబా అన్నారు, ఇదంతా నా భూత సేవకుడి పని అని. ఒకనాటి రాత్రి నన్ను లేపి, పద శ్మశానాన్ని నిద్ర లేపాలి అన్నారు. నాకు అర్థం కాలేదు, శ్మశానాన్ని నిద్రలేపడం ఏంటా అని. ఆయన నా చేయి పట్టుకుని శ్మశానానికి తీసుకుని వెళ్ళారు. అప్పుడు సమయం రాత్రి పదకొండు దాటి ఉంటుంది. ఎక్కడ ఏ చప్పుడు లేదు. శబ్దం కన్నా నిశ్శబ్దం మహాభయంకరంగా ఉంటుందని ఆ రాత్రి అనిపించింది. శ్మశానంలోకి వెళ్ళాక ఆ శ్మశానం యొక్క మధ్య భాగంలో ఇద్దరం కూర్చున్నాం. మా చుట్టూ అఘోరి బాబా ఒక రక్షావలయాన్ని గీశారు. ఏవో మంత్రాలు చదవడం మొదలుపెట్టారు. నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఏవో ఆడ మగ జీవులు వింత వింత నృత్యాలు చేస్తూ వింత వింత ఆకారాల్లో మా వైపు రాసాగాయి. అవి దగ్గరికి వచ్చాక వాటి వికృతమైన ఆకారాలు, ముఖాలు చూసి అవి భూతాలని అర్థమైంది. ఒక్కసారి గుండె వేగం పెరిగింది. కానీ అవి రక్షారేఖ లోపలికి రాకపోవడంతో తమాయించుకున్నాను. నన్ను నేను గిల్లి చూసుకున్నాను, ఇదంతా నిజమేనా, కళ, మాయా, భ్రాంతే అని. బాబా నా కలవరపాటు చూసి నవ్వుకున్నారు. ఆయన వద్ద ఇటువంటి భూత విద్యలు కూడా నేర్చుకున్నాను. ఆ కొద్ది కాలంలోనే ఆయన నాకు ముప్పై ఆరు విద్యలు నేర్పించారు. ఆ సాధనలన్నీ చేసి నేను సిద్ధి పొందాను. నన్ను ఆయన వద్దే ఉంచుకోవాలని చూశారు, కానీ నా లక్ష్యం, గమ్యం వేరు.
దాదాపు ఆరేడు సంవత్సరాల తర్వాత మళ్ళీ బాబాని కలిశాను. అప్పుడు పూర్తి స్థాయిలో ఉచ్చకోటికి చెందిన సాధనలు ఆయన వద్ద నుంచి నేర్చుకున్నాను. ఇవన్నీ శ్రీమాలి గారు ఆయన డైరీలో స్వయంగా రాసుకున్న విషయాలు. అఘోరి మధుసూదన్ బాబా వద్ద సెలవు తీసుకున్న గురువుగారు మౌంట్ అబూ చేరుకున్నారు. ఇల్లు వదిలిన తర్వాత రాజస్థాన్, గుజరాత్ పరిసర ప్రాంతాల్లోనే కొన్ని నెలల వరకు ఆయన సంచరించారు. మౌంట్ అబూ వద్ద గురుదేవులకేమీ ఆశాజనకంగా లభించలేదు. దిగి గోముఖ్ చేరుకుని వశిష్ఠాశ్రమం సందర్శించాక ఇంకా క్రిందికి వెళ్తుంటే అక్కడ వారు వారించారు. భయంకర క్రూరమృగాలు, లెక్కలేనన్ని పాముల పుట్టలు, విషసర్పాలు ఉన్నాయని వారు భయపెట్టారు. కానీ వారిలో ఒక్కరు మటుకు గురువుగారికి పనికొచ్చే విషయం తెలియజేశారు. వశిష్ఠాశ్రమానికి దిగువగా వెళ్తే రెండు మైళ్ళ దూరంలో ఒక మహా సిద్ధపురుషుడు తపస్వి యోగీశ్వరానంద మహారాజ్ గారి పర్ణశాల ఉంది అని. ఇంకా గురుదేవుల మనసు ఆగుతుందా? తెల్లవారుతుండగానే ఆ మార్గంలో బయలుదేరారు. ఆ మార్గం చూశాక ఆశ్రమం దగ్గర వారు చెప్పింది చాలా తక్కువ అనిపించింది. అడుగు అడుగున ముళ్ళ కంపలు, గాజు పెంకులు వంటి మొనదేలిన రాళ్ళు, వీటితో పాటు ప్రత్యేక ఆకర్షణగా రకరకాల విషసర్పాలతో దారి మొత్తం నరకప్రాయంగా ఉంది. సామాన్యులెవరూ ఆ దారిలో వెళ్ళలేరు, దృఢ సంకల్పం కలిగిన వారు తప్ప. కాళ్లకు చెప్పులు ఉన్నా మొత్తం రక్తసిక్తమైపోయాయి కాళ్ళు. ముళ్ళకి ఒళ్ళంతా చీరుకుపోయి రక్తపు ఘాట్లు పడ్డాయి. ఎలాగోలాగా ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో యోగీశ్వరానంద గారి పర్ణశాల వద్దకు చేరుకున్నారు. పాదరక్షలు విడిచి లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఎవ్వరూ లేరు. నలుమూలలా కలయి చూసినా ఎవ్వరూ కనిపించలేదు. కాసేపటికి నిశ్శబ్దాన్ని చీలుస్తూ ఒక మూల నుంచి హుంకారధ్వని వినిపించింది. అటువైపు చూస్తే తెల్లటి పొగమంచులా మొదలై గాలిలోంచి ఊడిపడ్డట్టు సంపూర్ణ పురుషాకారం ధరించిన మహాతపస్వి ప్రకటితమయ్యారు. ఆయనే స్వామి యోగీశ్వరానంద మహారాజ్. మరిన్ని అద్భుతమైన గురుదేవుల అనుభవాలు తదుపరి భాగంలో తెలుసుకుందాం. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.